Welcome to Law Learner. ఈ వీడియోలో మనం ఐపీసీకి సంబంధించిన ల్యాండ్ మార్క్ కేసు గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. KM Nanavati versus State of Maharashtra, grave sudden provocation అంటే ఆకస్మిక ఆవేశంలో చేసిన హత్య. Virsa Singh versus State of Punjab, section 300 మర్డర్కు అవసరమైన స్పష్టమైన ఉద్దేశం. Rege versus Govinda, culpable homicide versus murder మధ్య తేడా స్పష్టం చేసింది ఈ case. Santosh Kumar Singh versus State, rape jurisprudence నిత్యం చెప్పుకునే తీర్పు ఇది. తుకారాం వర్సెస్ స్టేట్ ఆఫ్, దీన్నే మథుర రేప్ కేసు అంటారు. కన్సెంట్ అంటే ఏమిటో దేశాన్ని కదిలించిన కేసు. నెక్స్ట్ రూపన్ బజాజ్ వర్సెస్ కేపీఎస్ గిల్, మహిళ మోడెస్టీ అవుట్రేజ్ పై స్ట్రాంగ్ జడ్జిమెంట్. అపర్ణ భట్ కేసు, జడ్జీలు సెక్సిస్ట్ కామెంట్స్ చేయొద్దని స్పష్టం చేసింది ఈ కేసులో. లిల్లీ థామస్ కేసు, బైగమీపై స్పష్టమైన తీర్పు ఇచ్చింది కోర్టు ఈ కేసులో. షైనీ అహూజా కేసు, రేప్ కేసులో బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ గురించి చర్చకు ఈ కేసులో వచ్చింది. Next Raj Kapoor versus State, obscenity, కళా స్వేచ్ఛ మరియు అశ్లీలత మధ్య ఉన్న డిఫరెన్స్ చెప్పింది. బల్వంత్ సింగ్ కేసు, సెడిషన్ 124A దుర్వినియోగం లేదు, సాధారణ నినాదాలు దేశద్రోహం కాదని ఈ కేసులో చెప్పింది. శ్రేయా సింఘల్ కేసు, 66A struck down, online స్వేచ్ఛకు రక్షణ, IT act సంబంధించింది ఇది. జియాన్ కౌర్ కేసు, సూసైడ్ అబెట్మెంట్ చట్టబద్ధత స్పష్టం. శారద్ బిర్చంద్ and Sharada case, circumstantial evidence, five golden principles. Hanumanth case, పూర్తిగా చైన్స్ ఆఫ్ ఎవిడెన్స్ అవసరం. భగవాన్ సింగ్ వర్సెస్ స్టేట్, హాస్టైల్ విట్నెస్, సాక్షి తిరగబడిన విలువ ఉంటుందని ఈ కేసులో చెప్పింది. లతా సింగ్ కేసు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జంటలకు రక్షణ ఈ కేసులో కోర్టు కల్పించింది. అర్జున్ పండితరావు కేసు, 65B certificate తప్పనిసరి electronic evidence. State of HP versus Sanjay Kumar, child rape and POCSO విశ్వసనీయమైన సాక్ష్యం ప్రాముఖ్యత. Joseph shine case, adultery 497 IPC రద్దు. Shyam Singh versus State, common induction section 34. Barendra Kumar Ghosh case, the one who stands guard is equally guilty. Suresh versus State, common objection section 149. Manoj versus State, criminal ట్రయల్లో fair investigation ప్రాముఖ్యత. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.